సజీవుడు మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ప్రేమించి మరి యొక్క నూతన దినాన్ని అనుగ్రహించాడు. దేవాదేవునికి వందనాలు. ముప్పై నాలుగవ అధ్యాయము, యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ధ్యానం చేస్తున్నాము. దేవుని గూర్చినటువంటి జ్ఞానము, దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క తీర్పులు, దేవునికి ఉన్నటువంటి లక్షణాలు, ఇక ఎన్నో పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. దేవా దేవునికి వందనాలు. దేవుడు దేని యందు ఆనందించును? ఇర్మియా తొమ్మిది ఇరవై ఐదు. ఆయనను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి ఆయన కృప చూపువాడనియు ఆయన న్యాయము చేయువాడనియు మనము పరిశీలనగా తెలుసుకునను బట్టి దేవుడు సంతోషించును. దేవుని స్తోత్రం. ఇప్పుడు దేవుణ్ణి సంతోషింపచేయాలి, ఆనందింపచేయాలి. ఆయనను గురించి మనము తెలుసుకొని దాన్ని బట్టి ఆ అది మనము గుర్తు చేసుకున్నప్పుడు, అంటే గుర్తించినప్పుడు, అక్నాలెడ్జ్ చేసినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఈరోజు ముప్పై నాలుగో అధ్యాయంలో నా దృష్టి ఒక వచనం మీద ఉన్నది. ఇరవై ఒకటో వచనంలో, ఆయన దృష్టి నరుల మార్గముల మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. ఇది ఇన్ జనరల్. ఇన్ జనరల్గా కూడా భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి మీద ఆయన దృష్టి ఉన్నది. ఆయన వారి మార్గములను కనిపెట్టుచున్నాడు ఇన్ జనరల్. ఇన్ పర్టికులర్ అంటే తన భక్తుల యొక్క మార్గములను ఆయన కనిపెట్టుచున్నాడు, మొదటిది. రెండవది, ఆ చీకటిలో ఇంతకుముందు మనం ఒక వచనము చదివారు, ఆ ఇరవై రెండులో, దుష్క్రియలు చేయువారు దాగుకొనుటకు చీకటి అయినను మరణాంధకారమైన మరణాంధకారమైనను లేదు.
అంటే వారు దాగుకునే చోటు లేదు, ఎక్కడికి పోయినా దేవుడు చూస్తూనే ఉన్నాడు అనమాట. సో అట్లా అంటే చీకటి క్రియలు చేసే వారి మార్గములు తెలుసు, మంచి క్రియలు మంచి నడక చేసే వారి యొక్క మార్గములు తెలుసు. కాబట్టి మొత్తానికి మానవులందరి యొక్క నడకలను మార్గములను ఆయన కనిపెట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు యొక్క వచనము మనకు మన హృదయంలో రాస్తే మనమందరం కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు సీసీ కెమెరాల కింద మనం ఎల్లప్పుడూ డే అండ్ నైట్ ఉంటే ఎట్లా ఉంటుంది? డే అండ్ నైట్ మనల్ని ఎవరో చూస్తున్నారు. Not only మనకు బాహ్య సంబంధమైన క్రియలు మాత్రమే కాక అంతరంగ సంబంధమైనటువంటి ఆలోచనలు, తలంపులు, వీటన్నిటినీ ఒకరు చూస్తున్నారు, చూస్తున్నారు, చూస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడి ఈ మాట నీ హృదయంలో వ్రాయునుగాక, నా హృదయంలో వ్రాయునుగాక. చాలా బాగుంటుంది. ఇదే విషయము మనకు అద్భుతమైనటువంటి కీర్తన నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఎంత స్పష్టంగా, ఇది చాలా మంచి కీర్తన. దేవునికి స్తోత్రం. నూట ముప్పై కీర్తన ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఆ యెహోవా మొదటి వచనంలో, నీవు నన్ను పరిశోధించి తెలిసి కొని ఉన్నావు, నేను కూర్చుందుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలనన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. చూడండి, అంటే ఇప్పుడు ఒక దావీదు గారు తన అనుభవములో దేవుని గూర్చినటువంటి జ్ఞానము, దేవుడు నా దేవుడు మన దేవుడు ఎటువంటి వాడు. చివరి వచనం చూడండి, చివరి వచనం ఎన్నో ఈ దీంట్లో చాలా వచనాలు ఉన్నాయి. చివరి వచనంలో ఇరవై నాలుగు వచనంలో, నీ కాయసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. మనకందరికి ఒక్కొక్క మార్గాలు ఉంటాయి. నాదొక మార్గము, నీదొక మార్గము. మన అన్ని మార్గాలు ఒక మార్గానికి రావాలని మన కోరిక, మన ఇష్టము, మన ప్రార్థన, మన భక్తి, మన ప్రయాస. నిత్య మార్గమున నడిపించుము. నా మార్గం ఏంటో నీకు తెలుసు ప్రభా. మన మార్గాలు ఒక్కొక్కసారి స్ట్రైట్గా అంటే దేవుడు ఆశించిన మార్గం. యోహాను పద్నాలుగు నారు నా ఆరు వచనంలో నేనే మార్గము అన్నాడు కదా యేసుక్రీస్తు. అయితే నాది కూడా నీదే మా నీ మార్గమే ప్రభువా అన్నటువంటిది మనలో కొంతవరకు ఉంటుంది. అప్పుడప్పుడు ఇప్పుడు ఈ విషయంలో నీది కాదు మార్గం నాది అన్నట్టుగా ఇంకొక ప పక్కకు దారి వెళ్ళడము, మరలా ఇంకొంత సమయం తర్వాత లే లే నీదే దారి, నీ దారిలోనే నేను నడుస్తాను. మొత్తానికి దేవుడు మనల్ని ఆయన మార్గంలో మనము నడవాలని నడవాలని తన దృష్టి మన నడకల మీద, మన మార్గముల మీద ఉంచి, ఇదిగో నేను నిన్ను చూస్తున్నా, నిన్ను చూస్తున్నా, నిన్ను చూస్తున్నా అని ఎవరైనా ఉంటే మనము సరైన మార్గంలో వెళ్ళడానికి అది వీలుగా ఉంటుంది. రన్నింగ్ రేస్లో ట్రాక్స్ ఉంటాయి, అంటే ఎక్కువ వాళ్ళకు లైన్స్ గీసి పెట్టింటారు. ఆ లైన్స్ మధ్యలోనే పరిగెత్తాలి. ఆ లైన్ తొక్కి అవతల పోయినామనుకో ఫౌల్ అంటారు, అంటే నువ్వు గెలిచినా గెలవనట్టే. ఇది ఎవరు అబ్జర్వ్ చేస్తారంటే సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేస్తారు. ఈ మనుషులు ఏడో అంత దూరం నుంచి ఎట్లా చూస్తారు? సీసీ కెమెరాలు. అట్లా మనము తప్పు మార్గంలో పోకుండా సరైనటువంటి మార్గంలో వెళ్ళుట కొరకే ఆయన దృష్టి ఆయన మన మీద ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఈ పదం నాకు ఆ ఈ చదువుతున్నప్పుడు ఒక పాట, చిన్న పాట గుర్తుకొచ్చింది. కన్నులిచ్చిన వాడు కానకుండునా, కన్నులిచ్చిన వాడు కానకుండునా, అన్యాయమైన పనులు చూడకుండునా, మనుషుల కళ్ళు కప్పిన దేవుని నీతి ఒప్పునా, మనుషుల కళ్ళు కప్పిన దేవుని నీతి ఒప్పునా, కప్పుకొనక నీతి తప్పులొప్పుకొని మెప్పును పొందుము ఎప్పటికైనా, దేవుడి నడ్డం పెట్టి మోసాలు చేయబోకు, బైబిలు పేరు చెప్పి వేషాలు వేయబోకు, దేవుని పేరు చెప్పి మోసాలు చేయబోకు, బైబిలు నడ్డం పెట్టి వేషాలు వేయబోకు. ఎంత అద్భుతమైనటువంటి పాట దైవజనులు ఏఆర్ స్టీవెన్సన్ గారు రాశారు. కన్నులిచ్చిన వాడు కానకుండునా, అన్యాయమైన పనులు చూడకుండునా. లూకాసు వార్తలో ఒక అద్భుతమైనటువంటి మాట ఇరవై మూడవ అధ్యాయంలో లూకాసు వార్తలో ఎంత మంచిగా ఉంటుంది చూడండి.
లూకా సువార్త ఇరవై రెండు ఇరవై ఒకటి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఇదిగో నన్ను అప్పగించు వాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. గుండెలు పగిలిపోయి ఉంటాయి ఈ శిష్యునికి. పేరు యేసు శిష్యుడు, ప్రొఫెషను ట్రెజరర్, ఇంకొక ప్రొఫెషను బీదలకు సహాయం చేయవాడు, ఆ మనసున్నటువంటి వాడు, భక్తిపరుడు, ప్రభువు బలలో చేయివేయవాడు. నన్ను అప్పగించు వాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. తర్వాత వచనంలో చూస్తే నేనా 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 అంటే పక్కన ఉన్న స్నేహితులకు తెలియదు ఈయన మార్గాలు. ఒకరి మార్గము పక్కన ఉన్నటువంటి స్నేహితులకు కూడా, ఎప్పుడూ తోడుగా ఉన్నటువంటి వారితో కూడా తెలియకుండా చేసే మార్గాలను యేసు క్రీస్తు కనుగొంటున్నాడు. ఎక్కడ దిగుతున్నావు? నీ కాళ్ళు ఎక్కడికి వెళ్తున్నాయి? ఎక్కడికి పోయి ఏ డబ్బులు తీసుకున్నావు? ఎక్కడికి పోయి ఏ డబ్బులను ఎందుకు తీసుకున్నావు? ఎవరిని అప్పగించాలని తీసుకున్నావు? చూడండి, ఈరోజు యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటి వచనంలో మన మార్గములన్నిటియు మన నడకలన్నిటియు అన్నిటినీ ఆయన కనిపెట్టుచున్నాడు. మనము సాధారణంగా అందరం కాదు కానీ ఒక ఒక భక్తి కార్యక్రమంలోనికి వెళ్ళినప్పుడు ఒక రకమైనటువంటి వేషం వేసేసుకుంటారు. అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ మనం ఎక్కువ మాట్లాడకూడదు, ఇక్కడ మనము మన నడక మన మాటలు బాగు, అక్కడ వరకు ఆ ఆ అట్మాస్ఫియర్ లేకపోతే ఆ ప్లేస్ దాటిన వెంబడే మరలా మన ఒరిజినల్ వేషం వచ్చేస్తుంది. అందరు కాదు నేను చెప్పేది. ఒకవేళ అదే నీ స్థితి అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో రాయాలి, నేను నీ నడకలను నీ మార్గములను కనిపెట్టుచున్నాను. పాజిటివ్. ఎందుకు కనిపెడుతున్నాడు? నీ తప్పులు కనిపెట్టడానికి కాదు, తప్పులు కనిపెట్టడం మాత్రమే కాదు, అయ్యా ఇదిగో ఇంకొక మార్గం ఉంది, యేసుక్రీస్తు మార్గం ఉంది, ఈ మార్గంలోనికి నువ్వు వెళ్ళాలి వెళ్ళాలి.
ఇదిగో నన్ను అప్పగించు వాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. బైబిల్ పేరు చెప్పి దేవునిని అడ్డం పెట్టి ఎన్ని మోసాలు, ఎన్ని అన్యాయాలు, ఎంత కుయుక్తి, ఎంత వేషధారణ. దేవుడు నా మనసును చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూస్తున్నాడు. యోహాను సువార్తలో ఒకటవ అధ్యాయములో నలభై తొమ్మిదవ వచనములో, యోహాను సువార్త రండి, ఒకటవ అధ్యాయము నలభై ఏడు నుంచి నేను చదువుచున్నాను. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గురించి చెప్పెను. నన్ను నీవు ఏలాగు ఎరుగుదువని నతానియేలు ఆయనను అడుగగా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. అందుకే యేసు, అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితనని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. ఏ చెట్టు కింద ఉన్నావో, నువ్వు ఎటువంటి వాడవో, ఎటువంటి దానవో, మన మార్గములన్నిటినీ ఆయన కనిపెడుతూ ఆయన గురించి చెప్తాడు. ఇతని యందు ఏ కపటము లేదు. ఎవరు చూశారని? ఫస్ట్ టైం యేసు ప్రభు చూస్తున్నాడు ఇక్కడ ఫిజికల్గా. కానీ యేసుకు తెలుసు ఏ చెట్టు కింద ఏ ఎక్కడ ఉన్నాము, ఎందుకున్నాము, మన ప్రవర్తన ఏంది, మన మనసులో ఉన్నటువంటివి ఆయన ఎరిగి ఉన్నాడు, ఎరిగి ఉన్నాడు. ఆ ఆ మాట, దేవుడు నన్ను చూస్తున్నాడు, నా మార్గములను కనిపెట్టుచున్నాడు. ఆ మాట పరిశుద్ధాత్మ దేవుడు మన మనసులో రాయాలి. బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రభువా నువ్వు నన్ను చూస్తున్నావు. నేను గవర్నమెంట్ ఆఫీస్కి పోయినప్పుడు, నా ఆఫీస్కి పోయినప్పుడు ప్రభువా నువ్వు నన్ను చూస్తున్నావు. నా మాటల వెనుక ఉన్నటువంటి ఉద్దేశములను నువ్వు ఎరిగి ఉన్నావు. కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు. రాజా కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. దైవజనులు ఫ్రాన్సిస్ ఎస్జే బర్క్మన్స్ గారు రాసినటువంటి అద్భుతమైనటువంటి పాట. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగియున్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగియున్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసురాజా. యోనా గారు వెళ్తున్నాడు, ప్రయాణం చేయుచున్నాడు. అయ్యా యోనా గారు, నీకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాను, ఇదిగో ఈ ప్లేస్ నుంచి అక్కడికి పోవాలి, నినేవేకి పోవాలి అంటే తన మార్గాన్ని మార్చుకున్నాడు. తన మార్గాన్ని మార్చుకున్నాడు. మార్చుకుంటే వదిలేశాడా? నో, ఆ మార్గంలో కూడా యేసయ్య ఉన్నాడు. ఇంతకుముందు అంధకారము మరుగు చేయలేదు. మన తప్పుడు మార్గాలు, తప్పుడు నిర్ణయాలు దేవునికి మరుగు చేయవు. మనల్ని వదిలిపెట్టువాడు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత మంచి దేవుడు. ఈ కార్యము దేవునికి దూరంగా ఉండి నేను చేస్తాను. చాలాసార్లు ఒక ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అనపడుతుంది, ప్రభా ఈ ఒక్కటి నేను చేస్తా, తప్పు చేస్తా, తర్వాత ఒప్పుకుంటా ప్రభా అని చేసేస్తాం. But it is recorded. C C camera పని చూసేది మాత్రమే కాదు, అది రికార్డ్ చేసేది. ఈ మధ్యకాలంలో ఒక సీసీ కెమెరా రిపేర్ విషయంలో అతను రిపేర్ చేయడానికి వచ్చి, సరే ఇది హార్డ్ డిస్క్ పోయింది, రికార్డు మాత్రం కాదు, కానీ ఏమేమైతుందో మాత్రమే మనం చూడగలుగుతాం అంటాడు. ఏమేమైతుందో మాత్రమే కెమెరాలో చూడగలుగుతాం, కానీ రికార్డు కాదు. అదెందుకు? కనుక మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఏ మార్గమున వెళ్ళుచున్నాము యేసుక్రీస్తుకు తెలుసు, తెలుసు.
ఆది కాండంలో ఆది కాండంలో ఇరవై ఒకటవ అధ్యాయములో, ఆది కాండంలో పదహారవ అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు చూద్దామండి. రండి, ఎంత అద్భుతమైనటువంటి మాట. ఆది కాండము పదహారవ అధ్యాయంలో అసలు ఎన్నిక లేనటువంటి ఒక స్త్రీ, ఆమె దాసి అయినటువంటి స్త్రీ, యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారా యొద్ద నుండి పారిపోవచ్చున్నాననెను. పారిపోవచ్చున్నాననెను అంటే ఇక ఇంటిని వదిలిపెట్టి పారిపోతుంది. అబ్రహాం గారు రాలేదు, ఇంకా ఎవరి సేవకులు రాలేదు, అంతమంది సేవకులు ఉన్నారు, ఒక్కతే పారిపోతుంది. వెనక దేవుడు వెంబడిస్తున్నాడు. ఒంటరి వారి యొక్క మార్గములను ఎరిగి ఉన్నవాడు, ఒంటరి ఒంటరిగా ఉండి శ్రమలో వెళ్తున్నటువంటి వారిని ఎరిగి ఉన్నాడు, వారి మార్గములను కనిపెట్టుచున్నాడు. ఎందుకు ఈమె మార్గాన్ని కనిపెడుతున్నాడు? తప్పులు కనిపెట్టడానికి కాదు, ఇక్కడ ఆ మార్గంలో కూడా నేనున్నాను. నీవు వెళ్తున్నటువంటి చీకటి శ్రమల మార్గమున కూడా నేను ఉన్నాను, నేను కనిపెట్టుచున్నాను. చాలా కాలం కిందట ఒక కథ చెప్పేవారు, అది చాలా నాకు నచ్చింది. అది అది జరిగిందో జరగలేదో కానీ ఒక వ్యక్తికి కలలో ఆ కలలో దేవుణ్ణి స్తుతిస్తున్నాడంట. ఎందుకంటే కలలో ఆ నది ప్రక్కన ఆ ఒడ్డుకు, సముద్రం ఒడ్డుకు నడుస్తున్నాడంట. నడుస్తుంటే ఆ సాధారణంగా ఇసుకలో నడుస్తుంటే మన పాదములు ఆ యొక్క అచ్చులు పడతాయి. అయితే ఆయన ప్రక్కన ఇంకా రెండు అచ్చులు ఉన్నాయంట. ఏంటి అబ్బా ఇవి, ఇప్పుడు నా పక్కన ఎవరు నడుస్తున్నారు అంటే దేవుడని జ్ఞాపకం వచ్చింది. అబ్బా, ఇక దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాతో నడుస్తున్నాడు, ప్రభు నువ్వు నాతో నడుస్తున్నావు కాబట్టి నాకెంతో ధైర్యం, నాకేమి అపాయం లేదు. ఇంకో కొంచెం దూరం పోయిన తర్వాత భయపడిపోతున్నాడు. భయపడిపోతున్నాడు. ఎందుకు భయపడిపోతున్నాడు అంటే ఇప్పుడు ఒక్కరు నడిచినటువంటి అచ్చులే కనపడుతున్నాయంట. అరే దేవుడు వదిలిపెట్టిపోయాడు, దేవుడు లేడు, ఇప్పుడు ఎట్లా నేను సముద్రంలో మునిగిపోతానేమో అని భయం. భయపడి భయపడిపోతుంటే అప్పుడు దేవుడు మళ్ళా గుర్తు చేశాడంట, ఇప్పుడు నువ్వు చూచుచున్నటువంటి అచ్చులు నావి, నేను నిన్ను ఎత్తుకొని నేను నిన్ను నిన్ను నడిపిస్తున్నాను, అవి నా అడుగులు, నేను నిన్ను ఎత్తుకొని ఉన్నాను.
అన్ని పరిస్థితులలో దేవుడు మన నడకలను, మన పడకలను, మన మార్గములను కనిపెట్టుచున్నాడు, కనిపెట్టుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు మార్గాన్ని దేవుడు మనకు సరళము చేసి ఉంచి ఉన్నాడు. అన్ని అందరి మార్గములను ఆయన కనిపెట్టుచున్నాడు, గుర్తు చేస్తున్నాడు. అయ్యా, మీరు కొందరి మార్గములలో నడవకండి. కొందరి మార్గం వలన వాళ్ళ వారి మార్గములు కరెక్ట్గా లేవు. యూదా పత్రికలో పదహారు వచనంలో, యూదా పత్రిక ఆ పదహారవ వచనములో, ఉమ్, పదకొండవ వచనంలో, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమును నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి, కోరాహు చేసినట్టు తిరస్కారము చేసిరి. గనక నడిచిరి, వారి మార్గమును నడవకండి. వీరి మార్గాలు కరెక్ట్గా లేవు. కయీను, కోరాహు, బిలాము. కయీను యొక్క మార్గము దేవుడు కనిపెట్టుచున్నాడు. హేబెల్ చనిపోయిండు. హేబెల్ ఎవరు చంపారబ్బా, ఎవరు చంపారబ్బా అని అందరికి ఎవరు తెలియడం లేదు, ఎవరికి తెలియదు. రక్తము సాక్ష్యం ఇచ్చేంత వరకు ఎవరికి తెలియదు, దేవునికే తెలుసు. కయీను మార్గమును దేవుడు కనిపెట్టుచున్నాడు. ఎందుకు కయీను యొక్క అర్పణను దేవుడు అంగీకరించలేదు? యాకోబు పత్రికలో తన తమ్ముడైనటువంటి హేబేలు యొక్క క్రియలు నీతి క్రియలనియు, తన క్రియలు అవినీతి క్రియలనియు దేవుడు ఎరిగి ఉన్నాడు. కయీను మార్గము, కయీను మార్గము అవినీతి మార్గము. బిలాము మార్గము బహుమానము పొందవలనని పరిచర్య. ప్రవక్త ఎంత మంచి ప్రవక్త తెలుసా అండి బిలాము ఎంత అద్భుతంగా ప్రవచించిన వాడు, మంచిని ప్రవచించిన వాడు, దేవుని స్తుతించినటువంటి వాడు.
కానీ తన మార్గము తప్పిపోయినటువంటి మార్గం, బహుమానము పొందవలనని పరిగెత్తినటువంటి బిలాము మార్గం. ఎలీషా అంటాడు, నా ఆత్మ నీ వెంబడి రాలేదా? గెహాజీ, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నా ఆత్మ కూడా నిన్నే వెంబడి, నీ మార్గం నాకు తెలుసు. బహుమానం కొరకు. అందుకని ఇంతకుముందు మనం ఒక పాట పాడుకున్నాం, దేవుని అడ్డం పెట్టి మోసాలు చేయబోకు, బైబిల్ పేరు చెప్పి వేషాలు వేయబోకు. డబ్బు సంపాదనలో డబ్బు సంపాదనలో ఈ మార్గాలను ఎన్నుకొనకూడదు, ఈ మార్గాలను ఎన్నుకొనకూడదు. కనుక యేసుక్రీస్తు చూపిన మార్గము. తర్వాత ఇక్కడ కోరాహు కోరాహు మార్గం ఏంటంటే, కోరాహు మార్గము క్రేవింగ్ క్రేవింగ్ ఫర్ అథారిటీ, అధికారం కొరకు ఒక దురాశ, అధికారం కొరకు దురాశ. ఈ మధ్య కాలంలో ఒకరు చెప్పుచున్నారు, సార్ మా సంఘంలో ఎలక్షన్స్ వస్తే లక్షలు ఖర్చు పెడతారు సార్. దేని కొరకు? ఒక పొజిషన్లో ఉండడానికి అడుక్కుంటారు సార్, ఇండ్లను విజిట్ చేస్తారు సార్. ఆ మార్గములన్నిటినీ దేవుడు చూచుచున్నాడు, రికార్డ్ చేయుచున్నాడు. ఇప్పటి వరకు నడిస్తే నడిచినాం కానీ ఇప్పటి నుండి మనకున్నటువంటి ఒకటే ఒక మార్గము, యేసు మార్గము, నేనే మార్గము. ఆ మార్గంలో వెళ్ళాలనే దేవుడు ఎన్ని రకరకాల మార్గాలను మనకు గుర్తు చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలను మన వినికిడిలో దీవించునుగాక. జీవం గల దేవా, వాక్యమైన ప్రభా, ఈ మాటలను ప్రభా నాలో మాలో ఫలింపచేయమని ప్రభా, ఈ దినములోనైనా మా మార్గములన్నిటినీ కనిపెట్టువాడవు. నీ ఆత్మను మాలో ఉంచి యేసు మార్గంలో నడుచున్నట్లు ప్రభా మాకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక.